నమస్కారం. అయితే ఒక 15-20 సంవత్సరాల క్రితం నాకు ఒక జోకు చెప్పేది అనమాట. అక్కడ ఏంటంటే 1960స్లో ఫస్ట్ చంద్రమండలం మీదకి రాకెట్ పంపించేప్పుడు అయితే అందరు భయపడతారు, ఎందుకంటే ఇంకా టెక్నాలజీ డెవలప్ కాలేదు కాబట్టి పోయిన రాకెట్ మళ్ళీ కిందకి వస్తుంది లేదా అని చెప్పేసి. సో అప్పుడు ఏమైందనంటే ఒక వాళ్ళు కాల్ ఫర్ చేశారు, ఎవరైతే ధైర్యం ఉన్న వాళ్ళు రాండి అని చెప్తే, అయితే ఒక పంజాబీ అతను ఒక సర్దార్జీ పోతాడు. సర్దార్జీ పోతే సరే మరి నీకు తెలుసు కదా రాకెట్ అయితే పోతుంది, మళ్ళీ తిరిగి వచ్చే గ్యారంటీ అయితే లేదు, మరి అంతా ఆలోచించుకొని చెప్పు ఎంత నీకు ఎన్ని పైసలు ఇవ్వాలని. సో ఆయన ఏం చెప్తాడంటే 50,000 అంటాడు. 50,000 ఎందుకంటే సార్ 25,000 నా భార్య పిల్లలకి ఇస్తాను. అంటే ఆ రోజు 1916లో అప్పుడు 20,000 చాలా ఎక్కువ. 25,000 నా భార్య పిల్లలు బతకడానికి ఇస్తాను, ఇంకా 25 తోటి బాగా అయ్యాషి చేస్తాను నేను, మళ్ళీ వస్తానో లేదో కదా ఫుల్ ఎంజాయ్ చేస్తాను అని చెప్తాడు. సో నెక్స్ట్ క్యాండిడేట్ ఇంకొకరు ఎవరో సమ్వేర్ ఫ్రమ్ ఇండియా ఆయన పోతాడు. ఆయన పోతే నీకెంత కావాలని అంటే ఆయన 1 lakh అంటాడు. 1 lakh నువ్వేం చేస్తావనంటే సేమ్ అదే చెప్తాడు, భార్యకు 50,000 ఇస్తా నేను. సో తర్వాత ఈ గుజరాతీ పోతా అంట మార్వాడి. మార్వాడి పోయి ఏమంటాడంటే నాకు 1.5 lakh ఇవ్వండి సార్ నేను పోతానంటాడు. 1.5 lakh అంటే ఎందుకనంటే 50,000 నేను పెట్టుకుంటాను, తర్వాత 50,000 నీకు ఇస్తా, 50,000 నా దగ్గర ఉంచుకుంటా, 50,000 నీకు ఇస్తా, మరి ఇంకొక 50,000 ఏం చేస్తావంటే ఆ సర్దార్కి ఇచ్చి పంపిస్తాడు. సో అట్లా ఏం కష్టపడకుండా సో అట్లా అయితే ఇప్పుడు ఆ ఆఫీసర్కి ఇచ్చే పైసలు ఎవరికి తెలియదు అన్నట్టు. అట్లా అంటే లోగుట్టుగా నీతి లేకుండా ఎటువంటి బిజినెస్ నేను డెఫినెట్గా చెప్పగలను, అసలు నీతి వాళ్ళకు ఉండదు కాబట్టి మనం పోదామంటున్నాం. మీకు తెలుసో లేదో చాలామందికి Britishers banned Brahmins as a judges, ఎందుకంటే జ్యుడిషియల్ క్యారెక్టర్ వాళ్ళ దగ్గర లేదని బ్యాన్ చేశారట. ఇది నిజం. సో అందుకే వాళ్ళు 100% ఉన్న పర్సంటేజ్ని వాళ్ళు 3% తీసుకొచ్చారు వాళ్ళు ప్రభుత్వ ఉద్యోగాల వల్ల ఇది. అందుకే ఇక్కడ కూడా మనం ఏంటంటే వీళ్ళకి నీతి లేదు కాబట్టి వ్యాపారం చేయొద్దు అంటాం మేము. సో నీతి తోటి చేస్తారంటే అది అంత ఈజీగా అయ్యే పని కాదు కాబట్టి మనం గో బ్యాక్ అంటున్నాం. సో ఇక్కడ విషయం ఏంటంటే ఆంధ్ర గో బ్యాక్ అన్నప్పుడు తప్పులేంది, మార్వాడి గో బ్యాక్ అంటే ఎట్లా తప్పు అవుతుంది, ఎట్లా యాంటీ నేషనల్ అవుతుంది? ఇప్పుడు అందరికీ తెలుసు, ఇప్పుడు ఈవెన్ మొత్తం దేశాల్లో చాలా మటుకి ఈ బీజేపీ ఆర్ఎస్ఎస్ తప్పించి వేరే వాళ్ళు అందరూ మాట్లాడేది ఏంటంటే గుజరాతీ లాబీ దేశాన్ని ధ్వంసం చేస్తుందని అందరికీ తెలుసు. ఇద్దరు మార్వాడీలు అమ్ముతున్నారు, ఇద్దరు కొంటున్నారు అని చెప్పేసి చాలా హారబుల్గా కొండలు గుట్టలు అడవులు అన్నీ ధ్వంసం చేస్తుంది, ఎవరు గట్టిగా మాట్లాడతలేరు అది. సో అంతే మనం ఇప్పుడు ఈ పోరాటము అది చిన్నగా చూసుకోవద్దు. అసలు షాము దాన్ని తీసుకొచ్చినప్పుడు ఎంత ఇదైందంటే చాలామంది మనసులో ఉన్నది అది. సో ఫ్లిక్కర్ అయితే డెఫినెట్గా మనము దీన్ని కంటిన్యూ చేసినట్టు సక్సెస్ సాధిస్తాము. తర్వాత నేను కోరేది ఏంటంటే జిలకర శ్రీనివాస్ అని కానీ ఇంకా మేధావులకి ఏంటంటే ఒక సైద్ధాంతిక ఒక గ్రంథాన్ని ఒక బుక్లెట్ని అయితే తీసుకురావాలి, మనం ఎందుకు ఈ డిమాండ్ తోటి పోతున్నామని చెప్పేసి. సో ఇంకా చాలా విషయాలు ఉన్నాయి, మళ్ళీ ఒకసారి మాట్లాడుకుందాము. ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు చెప్తూ ముగిస్తున్నాను.